గేట్ తీయాలి కదా. గోడ అరే ఎట్లా పోతారండి మీరు? ఎట్లా పోతారు చెప్పండి. అన్న కేబుల్ గేట్ తీయాలి కదా, గేట్ తీయాలి కదా. అన్న, అన్న. ఒక్క సెకండ్ గేట్ అండి, గేట్ తీయాలి కదా, మీకు తెలీదా? ఒక్క సెకండ్ ఏందండి? ఒక్క సెకండ్ తీసుకోండి మీరు. వెళ్ళి ఎట్లా పోతారా మీరు?
నెట్టదు సార్, మా హ్యాండిల్ చేయకు, నెట్టదు సార్.
అరే చెప్తున్నాం కదా మరి మంచిగా.
ఎందుకు నెడతారు సార్?
ఎందుకు పెడతారు? అడ్డం పెడతారు, అడ్డం పెడతారా?
చెస్ట్ మీద చేసి నెడతారా సార్ మీరు? మీలాగా మేము డ్యూటీ చేస్తున్నాం, చెస్ట్ మీద చేసి నెడతారా?
అడ్డం పెడతారా? అడ్డం పెడతారా? చెప్పినాం కదా, అడ్డం పెడతారు.
ఎప్పుడు చెప్పారు
అడ్డం ఇప్పుడు ఎప్పుడైంది? పది నిమిషాలు అని చెప్పి మీకు తెలీదా? మీకు మీరు ఏం డ్యూటీ మీకు తెలీదా?
మీరు? చెస్ట్ మీద చేసి నెట్టద్దు అన్నా నేను.
అడ్డం పెడతారా?
మంచిగా చెప్తే జరుగుతారు కదా.
అడ్డం నెడతారు. బరోబర్ నెడతారు. అడ్డం అడ్డమా ఉన్నావు నువ్వు, అడ్డమా ఆర్గ్యుమెంట్ చేయకు నువ్వు, ఆర్గ్యుమెంట్ చేయకు.
అడ్డం ఎవరు లేరు మీకు, సైడ్కే ఉన్నాం. మళ్ళీ ఏంది ఆర్గ్యుమెంట్?
నీ డ్యూటీ నువ్వు చేసుకో, నీ డ్యూటీ నా డ్యూటీ నన్ను చేయని.
మీ డ్యూటీ మీరు చేస్తారు, మా డ్యూటీ మేము చేస్తున్నాం.
నీ డ్యూటీ నువ్వు చేసుకో, చేసుకో బాస్, నా బాస్
ఆ చేస్తాను తెలుసు
సార్ బయలుదేరుతుంది సార్.
చేసుకో అంతే, చూసుకో.
అంతే. ఆ ఏంది?
పట్టి పడేస్తాను సార్. బయలుదేరండి సార్. స్టార్ట్ అయింది సార్, కాన్వాయ్ స్టార్ట్ అయింది సార్.
కరెక్ట్ ఉండండి.
ఇలాంటి అన్యాయాలకి అన్యాయమైన కేసులు పెడితే భయపడే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎట్టు పరిస్థితిలో భయపడేదే లేదు, ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా అమ్ముడు పోయిన ఎమ్మెల్యేని నువ్వు ఎందుకు అమ్ముడు పోయినావు అని అడిగితే కూడా ఇలా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత బాధాకరమో ఇది ఆలోచన చేయండి.
బండి పోవద్దా? బండి పోవద్దా? బండి పోవద్దా?
ఇలా పండుగ పూట ఇలా అరెస్ట్ చేసి ఇంట లేకుండా చేయడం ఎంత బాధాకరమో ఆలోచన చేయండి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.